హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే నైన్ ఇయర్స్ పాపకి టెన్ ఇయర్స్ పాపకి అనమాట. అంటే ఈ సైజులో ఉన్న వాళ్ళకి మనం మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకుని మనం ఒకవేళ ఏదైనా బ్లౌజ్ కానీ ఏదైనా స్టిచ్ చేసుకోవాలి ఓన్గా అనుకుంటే ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మెజర్మెంట్స్ అనేవి చిన్న పాపలకి ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను కాబట్టి, అంటే నేను చూపించే ప్రాసెస్ అనేది ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది అనమాట. అంటే థర్టీన్ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి ఎవరికైనా కూడా యూజ్ అవుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? అయితే వీళ్ళిద్దరికి అక్క చెల్లెళ్ళు అనమాట, ఇద్దరు కూడాను. అంటే ఇద్దరు కూడా సేమ్ ఒకే టైప్ లెహెంగాలు అయితే తీసుకొచ్చుకున్నారండి నా దగ్గరికి అనమాట. వీళ్ళిద్దరికి కూడా నేను ఏం చేయాలి అనేసి అంటే లెహెంగా మీద బ్లౌజెస్ అనేవి హాఫ్ బ్లౌజ్ కుట్టాలన్నమాట, ఓకేనా? అంటే పొడవు బ్లౌజ్ కాదు, హాఫ్ బ్లౌజ్ కుట్టాలి. ఇదిగోండి లెహెంగా అయితే కస్టమరే తీసుకొచ్చుకున్నారు. ఇవి రెండు సెట్లు అనమాట, ఇద్దరికే చెరకొకటిని. అయితే నేను ఇప్పుడు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అండి మనం ఎవరికైనా కూడా ఈ షోల్డర్ లెంత్ అనేది తీసుకోవాలన్నమాట. చూసారు కదండి, షోల్డర్ లెంత్ వచ్చేసరికి ఇదిగోండి చిన్న పాప కదా, ఈ షోల్డర్ లెంత్ ఎంత వచ్చిందంటే పన్నెండున్నర వచ్చిందనమాట. మెయిన్ కావాల్సింది ఏంటి అంటే ఈ షోల్డర్ లెంత్ అనేది కావాలి. అది ఎవరికైనా ఏ బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా ఎవరికైనా కూడా షోల్డర్ లెంత్ అనేది కావాలి. తర్వాత వచ్చేసరికి చంకండి, ఓకేనా? ఇంకోండి చంక లూజ్ అయితే ఇలా చూసుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారు కదా ఎంత వచ్చిందో. ఇలా నేను టేప్ ఎలా పెట్టాను అనేది చెక్ చేసుకోండి. నేను మెజర్మెంట్స్ ఎలా తీయాలనేది చాలా వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను, సో మీరు కూడా చూసి నేర్చుకోండి. అయితే ఈ షోల్డర్ లెంత్ అనేది చాలామంది అడుగుతున్నారు కదా, ఈ షోల్డర్ లెంత్ ప్రకారం ఎలా పెట్టాలి, నెక్ డీప్ అనేది ఎంత పెట్టాలి, షోల్డర్ లెంత్ ఎలా పెట్టాలని అడుగుతున్నారండి. అది నేను కటింగ్ చేసినప్పుడు వీడియో ఆ ఫార్ములా ఏంటి అనేది నేను చెప్తానండి, ఓకేనా? ఇప్పుడు అంటే ఇప్పుడు చెప్పినా కూడా మీకు అర్థం కాదనమాట, ఓకేనా? షోల్డర్ తీసుకున్నాము, చంక తీసుకున్నాము, ఆ తర్వాత హ్యాండ్ అండి. హ్యాండ్ వచ్చేసరికి పొడవే పెడుతున్నాను అనమాట, ఓకేనా? ఇదిగోండి చూడండి, ఎల్బో వరకు తీసుకుంటున్నానండి, ఇక్కడ వరకు తీసుకుంటున్నాను నేను. ఇక్కడ వరకు తీసుకుంటున్నాను కాబట్టి నేను ఇక్కడ లూజ్ అనేది చెక్ చేసుకుంటున్నాను అనమాట, ఓకేనండి. లూజ్ చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి చిన్న పాపే కాబట్టి వీళ్ళకి చెస్ట్ అనేది ప్రాబ్లం ఉండదు కదా. సో ఇక్కడ ఏంటి అంటే మనం ఏదైనా కూడా ఈ లూజ్ అనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది. అంటే బ్లౌజ్ కాబట్టి, అదే పొడవు బ్లౌజ్ అయితే కొంచెం లూజ్గా పెట్టుకోవాలి. మనం కుట్టేది హాఫ్ బ్లౌజ్ అనమాట, అంటే లెహంగా మీద బ్లౌజ్ హాఫ్ బ్లౌజ్ కాబట్టి ఇదిగోండి కరెక్ట్గా పెట్టాను అనమాట. ఎక్కడ లూజు టైట్ అనేది చేయలేదు, కరెక్ట్గా పెట్టాను. తర్వాత మనకి నడుము దగ్గర ఈ రెండు కొలతలు ఉంటే సరిపోతుంది అనమాట, ఓకేనండి. అంటే ఇక్కడ మనం చెస్ట్ దగ్గర లూజ్ తీసుకుంటే సరిపోద్ది, అలాగే ఈ నడుము దగ్గర లూజ్ అనేది తీసుకుంటే మనకి రెండు తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి నడుము దగ్గర వచ్చేసరికి టైట్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే ఇది హాఫ్ సారీ మీద బ్లౌజ్ కదా, టైట్గా పెట్టాను, ఓకేనండి. తర్వాత మనకి ఫ్రంట్ నెక్ డీపు, ఈ నెక్ డీప్ అనేది ఇక్కడ ఫైవ్ ఇంచెస్ పైకే ఉండాలన్నమాట, అంతకు మించి ఉండకూడదండి, ఎందుకంటే చిన్న పాప కాబట్టి. ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసరికి కూడా సేమ్ అంతే, మనకి ఎంత కావాలి ఏంటి అనేది. బ్యాక్ బ్యాక్ అయితే ఎలాగైనా పెట్టుకోవచ్చండి, చిన్న పాపే కాబట్టి డీప్ నెక్ పెట్టుకోవచ్చు. మోడల్ మనం కుట్టే బ్లౌజ్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్గా పెడతా ఉంటారు కదా, అలా ఎలాగైనా పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే డీప్ నెక్కే తీసుకుంటున్నాను అనమాట. బ్యాక్ వచ్చేసరికి ఫ్రంట్ అయితే మాత్రం కొంచెం తక్కువ తీసుకుంటున్నాను. ఓకేనండి. ఇంకా ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవు అనేది తీసుకుందాం. ఈ బ్లౌజ్ పొడవు అనేది చిన్న పాప హాఫ్ శారీ మీద కాబట్టి మనం ఫ్రంటే కొలుచుకోవాలన్నమాట. ఇదిగోండి పన్నెండు పెట్టాను. ఓకేనండి. ఎందుకంటే పెట్టినా కూడా అంటే ఎక్కువ పొడవు పెట్టినా కూడా బ్లౌజ్ పొడవు అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది కాబట్టి మనం బ్లౌజ్ పొడవు అనేది పన్నెండు పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. పన్నెండు పెట్టానండి. ఇవే అలాగే సేమ్ అనమాట. ఇప్పుడు ఈ పాపకి ఎలా తీసుకున్నాను ఇంచుమించుగా డిఫరెన్స్ ఏంటి అంటే ఒక వన్ ఇయర్ అండి. ఈ పాప వచ్చేసరికి టెన్ టెన్ ఇయర్స్ పడుతుంది, ఇతనైతే నైన్ ఇయర్స్ అనమాట. అంటే ఇద్దరికి ఒక వన్ ఇయర్ డిఫరెంట్. అయితే నేను మెజర్మెంట్స్ అనేవి ఈ పాపకైతే ఎలా తీసుకున్నానో సేమ్ యాజ్ టీజ్గా ఈ పాపకు కూడా సేమ్ అంతేనమాట, ఏమి తేడా ఏమీ లేదు, సేమ్ ప్రాసెస్ అండి. ఒకవేళ సెవెన్ ఇయర్స్ ఉన్నా అంతే, సిక్స్ ఇయర్స్ ఉన్నా అంతే, నేను ఎలా అయితే తీసుకుంటున్నానో సేమ్ అలాగే తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఒకవేళ లెహెంగా అనేది స్టిచ్ చేయాలి అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే లెహెంగా పొడవు అనేది తీసుకోవాలన్నమాట. పాపకి ఎక్కడైతే లెహెంగా అనేది మనం కడతామో అక్కడి నుంచి కిందకి మనం పెట్టుకోవాలన్నమాట, ఫ్లోర్ టచ్ అయ్యే వరకు. అంటే ఫ్లోర్ టచ్ అయ్యే వరకు మనం పెట్టుకుంటే లెహెంగా పొడవు అనేది వచ్చేస్తుంది. అలాగే లూజ్ వచ్చేసరికి లెహెంగా లూజ్ అయితే ఒకవేళ లెహెంగా కూడా స్టిచ్ చేయాలి అనుకుంటే లెహెంగా లూజ్ వచ్చేసరికి మనం ఎక్కడైతే కడతామో లెహెంగాని అక్కడ ఈ లెహెంగా లూజ్ అనేది చెక్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఎవరికైనా కూడానండి, ఇది ఏ ఏజ్ వాళ్ళకైనా సరిపోతుంది, ఈ పాపకనే కాదు నేను చెప్పేది. ఓకేనా? ఇంకా మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి, నేను ప్రతిదీ క్లియర్గా అర్థమయ్యేలాగానే మీకు షేర్ చేశాను. మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో సజెషన్లోకి వెళ్తుంది, నలుగురికి రీచ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే.